హాయ్ అండి, ఈరోజు machboos recipe చాలా బాగుంటుంది. ఫస్ట్గా నేను అన్నం వండుకునే గిన్నెలో ఆయిల్ వేసేసి వేడెక్కిన తర్వాత ఉల్లిపాయలు వేసి దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ కరివేపాకు వేసేసుకుని కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత చికెన్ స్టాక్ 4 క్యూబ్స్ వేసేసాను. కొద్దిగా మెత్తగా అయిన తర్వాత కోళ్ళు వేసేసుకున్నాను. ఇట్లా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. వీడియోలో చూపించిన విధంగా అలా హాఫ్ హాఫ్ వేసుకోవాలి, మక్బూస్కి అయితే బాగుంటుంది. సో ఇప్పుడు వచ్చేసి పసుపు కొంచెం, కొద్దిగా అరబిక్ మసాలా 2 స్పూన్లు, కొద్దిగా సాల్ట్. అంటే ఆల్రెడీ మనం చికెన్ స్టాక్లో వేసాం కదా, అందులో సాల్ట్ ఉంటుంది. సో అందుకనే కొంచెమే సాల్ట్ వేసాను. ఇప్పుడు వచ్చేసి కొద్దిగా మిరియాల పొడి, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా బ్లాక్ లెమన్ పౌడరు వేసేసుకొని ఒక స్పూన్ టమాటా పేస్ట్ కూడా వేసుకొని, 3 టమాటాలు మిక్సీ పట్టిన గుజ్జు ఉంటుంది అందులో అది కూడా వేసేసుకొని 3 టమాటాల గుజ్జు కొద్దిసేపు మూత పెట్టుకొని కొద్దిసేపు ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు అట్లా ఉడికిన తర్వాత ఇప్పుడు అందులో హాట్ వాటర్ వేయాలండి. కోళ్ళు మునిగేంత వరకు హాట్ వాటర్ వేసేసుకుని ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసుకోవాలండి. ఇలా మూత పెట్టేసుకుని హాఫ్ అన్ అవర్ ఉడకనిచ్చి, హాఫ్ అన్ అవర్కి చూసారు కదా ఉడికిపోయినాయి. ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా ఒక ట్రేలో అల్యూమినియం ఫాయిల్ వేసేసి అందులోకి తీసేసుకోవాలండి. దానిపైన కోళ్ళ పైన కొద్దిగా ఆయిల్ చల్లాలి. చల్లితే అవి గోల్డెన్ కలర్లోకి వస్తాయన్నమాట. ఇప్పుడు అదే వాటర్లో కొత్తిమీర, వీడియోలో చూపించిన విధంగా 2 పొడవు మిరపకాయలు, 2 బ్లాక్ లెమన్లు వేసేసుకుని అందులోనే మనకు ముందుగా కడిగిపెట్టుకున్న రైస్ని కూడా వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఒకవేళ వాటర్ ఎక్కువైతే కనుక అందులో నేను చూపించిన విధంగా వీడియోలో చూపించిన విధంగా ఇలా తీసేసుకొని రైస్ని కనీ కనిపించే విధంగా చూడాలండి. కనీ కనిపించినట్టు ఉండాలి రైస్. ఒకవేళ మీకు అంతకే అంచనా తెలియకపోతే ఇట్లా గంట పెట్టుకొని చూసుకుంటే హాఫ్ వరకు రావాలి. గంటలోకి హాఫ్ వరకు వాటర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు వాటర్ డ్రై అయిపోయింది కదా, ఇప్పుడు అల్యూమినియం ఫాయిల్ వేసి మూత పెట్టేసుకుని ఒక 15-20 నిమిషాలు అట్లాగా ఆవిరి మీద ఉడకనివ్వాలండి రైస్ని. ఇప్పుడు ఉడికిపోయింది కదా, చూసారు కదా ఎంత బాగుందో, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇంతేనండి, సర్వ్ చేసేసుకుని తినేయడమేనండి. ఓకేనండి, బాయ్.